అండి. ఈరోజు ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్టుతో నేసిన డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను మేడం. ఇవి అంతకుముందు వీడియో చేసాం మేడం, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవి కలర్ కాంబినేషన్స్ కూడా మన మగ్గం మీదే కాబట్టి మనం ఏ కలర్ కాంబినేషన్ ఎలా వస్తుందో చూసి చేయించాం మేడం. దానిలో ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. ఇదిగో మేడం, ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ అనమాట. ఇది పోయినసారి ఏం చేసామంటే మేడం, ఈ దీనిలోనే పికాక్ వచ్చేది. కస్టమర్ లెంత్ వైజ్ కుట్టించుకోవాలని అడిగారు కాబట్టి దాన్ని ఏం చేసామంటే మేడం, అన్ని ఈ ఫ్లవర్ డిజైన్ పెట్టాము. ఈ బార్డర్ వచ్చేసరికి పికాక్ ప్లస్ లతల డిజైన్ లాగా వచ్చింది. ఇది టాప్ వచ్చేసరికి 2.5 మీటర్లు ఉంటుంది మేడం. చున్నీ చూడండి మేడం, కాంట్రాస్ట్ ఇచ్చాము, చాలా బాగా వచ్చింది. ఇదిగో మేడం, ఇది చున్నీకి అటు ఇటు ఇలా వస్తుంది మేడం, డార్క్ గ్రీన్. తర్వాత లెమన్ ఎల్లో మీద వచ్చేసరికి రాణి కలర్ మేడం. తర్వాత రత్నావళికి లావెండర్ కలనేత మేడం. చూడండి మేడం ఎంత గ్రాండ్గా వచ్చిందో. ఈ లతలు చూడండి మేడం, నెమలి ప్లస్ ఫ్లవర్ ఈ రెండు చాలా బాగా వచ్చింది. దీంట్లో వచ్చేసరికి ఏమో పికాకు లతల డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లతో చేయించాం మేడం. ప్లస్ ఈ టాప్ కూడా మీకు చాలా గ్రాండ్గా వచ్చింది.
దీంట్లోనే ఇదిగోండి మేడం, మీకు ఇప్పుడు ఫ్లవర్ బుటా చూసారు కదా మేడం, ఇది వచ్చేసరికి లక్ష బుటా స్టైల్ లాగా వస్తుంది అనమాట. కింద వచ్చేసరికి చిన్న పికాక్ బార్డర్ వచ్చింది మేడం. ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట. చున్నీ వచ్చేసరికి కాంట్రాస్ట్. దీంట్లోనే ఇదిగోండి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మేడం. చక్కగా మా టీంని అడిగితే మీకు ఓపెన్ పిక్స్ అనేది సెండ్ చేస్తారు మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇట్లా అనమాట.